హాయ్ ఫ్రెండ్స్, మీకు మా పల్లెటూరి వాయిస్ యూట్యూబ్ ఛానల్ తరపున స్వాగతం. మా ఈ ఛానల్ ద్వారా పల్లెటూరి జీవితం, సంస్కృతి, సాంప్రదాయాలు మరియు అనుభవాలను ఈ రోజు నుంచి మీతో పంచుకోవాలని అనుకుంటున్నాము. మా ఛానల్ ద్వారా విద్య, వైద్యం, సామాజిక చైతన్యం, రైతుల సమస్యలు, వారి విజయాలు, పాడి పంటలు, సలహాలు, సూచనలు, చట్టాలు, ప్రజల ప్రాథమిక హక్కుల వంటి ముఖ్యమైన విషయాలపై దృష్టి సారిస్తాము. మా లక్ష్యం తెలుగు భాషాభివృద్ధి, సంస్కృతిని ప్రోత్సహించడం, పల్లెటూరి జీవిత అనుభవాలను పంచుకోవడం, తెలుగు ప్రజల మధ్య ఐక్యతను పెంపొందించడం కోసం కృషి చేస్తాం. మా పల్లెటూరి వాయిస్ ఛానల్ ద్వారా మీరు చూడగలిగే అంశాలు: పల్లెటూరి కథలు, అనుభవాలు, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల ప్రదర్శన, విద్య, ఉద్యోగ సమాచారం, వైద్య ఆరోగ్య సంబంధిత సలహాలు, సామాజిక చైతన్యం, సమస్యలపై చర్చలు, రైతుల సమస్యలు, వారి విజయాలు, పాడి పంటలు, వ్యవసాయ సలహాలు, చట్టాలు, ప్రజల ప్రాథమిక హక్కులపై సమాచారం. ఎంతో విలువైన సమాచారంతో సంక్రాంతి పండుగ సందర్భంగా మీ ముందుకు వస్తున్న మా పల్లెటూరి వాయిస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మా పల్లెటూరి వాయిస్ ఛానల్కి మీ అమూల్యమైన ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నాము.